హాయ్, హలో, అందరికీ జై శ్రీరామ్. Welcome to Bhavyasri Real Estate. 200 ఎకరాల పంట పొలము అమ్మడానికి సిద్ధంగా ఉంది. ఈ గ్రామం వచ్చేసి పులికల్, ఐజా మండలం, జోగులాంబ గద్వాల్ జిల్లా, మహబూబ్ నగర్ డిస్టిక్. 200 ఎకరాలు మొత్తం రైతులదే, అగ్రిమెంట్ లేదు. అందరి సమక్షంలో ఒక్కరే మాట్లాడతారు. ఈ ల్యాండ్ మొత్తం వచ్చేసి వరి పొలము. ఈ ల్యాండ్కు దూరం వచ్చేసి హైదరాబాద్ నుండి 228 కిలోమీటర్లు. బెంగళూరు టు హైదరాబాద్ నేషనల్ హైవే 44 నుంచి 50 కిలోమీటర్ డిస్టెన్సు. ఈ ల్యాండ్కు రాయచూర్ టు కర్నూలు హైవే వచ్చేసి 14 కిలోమీటర్ డిస్టెన్సు. ఈ ల్యాండ్కు గద్వాల్ టు ఆదోని డబుల్ రోడ్ వచ్చేసి 1 కిలోమీటర్ దూరము ఉంటుంది. ఈ ల్యాండ్కు మొత్తం మట్టి బాట, గొలుసు బాట. ఈ ల్యాండ్కు దక్షిణం సైడు తుంగభద్ర నది అటాచ్ ఉంటుంది. మంత్రాలయం రాఘవేంద్ర స్వామి టెంపుల్ 16 కిలోమీటర్ మాత్రమే. ఈ ల్యాండ్ డీటెయిల్స్ ఇవి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయొచ్చు. లాస్ట్లో నా ఫోన్ నెంబర్ అయితే ఉంటుంది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఎక్కడైనా ఎవరైనా పంట పొలాలు కానీ, ఇండ్లు కానీ, స్థలాలు కానీ ఏవి అమ్మాలన్నా నేను యూట్యూబ్లో ఫ్రీగా ప్రమోట్ చేస్తా. నన్ను కన్సల్ట్ చేయొచ్చు. లాస్ట్లో నా నెంబర్ ఉంటుంది. ఈ ల్యాండ్ మీకు నచ్చినట్టయితే రేట్ వచ్చేసి ఒక ఎకరం వచ్చేసి 12 లక్షలు చెప్తుండు. నచ్చితే తగ్గుతారు, మాట్లాడుకోవచ్చు. ఈ 200 ఎకరాల ల్యాండ్ వచ్చేసి ఒక ఎకరం వచ్చేసి 12 లక్షలు. నచ్చితే మాట్లాడుకోవచ్చు. సో ఫ్రెండ్స్, వ్యూవర్స్కి నా ఒక చిన్న విన్నపము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. సో ల్యాండ్ దూరమైన చాలా బాగుంది. హైదరాబాద్కు 228 కిలోమీటర్ల డిస్టెన్సు. రేటు మాత్రం చాలా తక్కువ, 12 లక్షలు మాత్రమే చెప్తారు ఒక ఎకరము. నచ్చితే మాట్లాడుకోవచ్చు. వాటర్ సోర్స్ చాలా బాగుంది. పక్కన నది అవకాశం కూడా ఉంది. ఎవరికైనా నచ్చితే లాస్ట్లో నా నెంబర్ ఉంటుంది, నాకు కాల్ చేయొచ్చు. మొత్తం టోటల్ 200 ఎకరాలు, గద్వాల్, మహబూబ్ నగర్ జిల్లా వస్తుంది. మరిన్ని వివరాల కోసం ఏమైనా డౌట్ ఉంటే లాస్ట్లో నా నెంబర్ ఉంటుంది, నాకు కాల్ చేయొచ్చు. ఇలాంటి ల్యాండ్స్ అమ్మాలన్నా కొనాలన్నా నాకు కన్సల్ట్ చేయొచ్చు. ఈవెన్ కన్స్ట్రక్షన్ కూడా మేము చేయిస్తాము. విత్ మెటీరియల్ కాంట్రాక్ట్ కానీ, లేబర్ కాంట్రాక్ట్ కానీ, బిల్డింగ్స్ కానీ, అపార్ట్మెంట్స్ కానీ మేము కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. ఎవరైనా మమ్మల్ని సంప్రదించవచ్చు. మా ఛానల్ ముందుకు పోవాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి దయచేసి.